హాయ్ అండి. 10 నిమిషాల్లో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పిస్తాను. మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేయండి. లైనింగ్ బ్లౌజ్ అయితే రెండు పాడైపోతాయి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు పాడైపోతాయి. పాడు కావు, కానీ మీరేమైనా చిన్న పొరపాట్లు చేస్తే పాడైపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. రెండు వైపులా బార్డర్ వచ్చింది. ఒకటేమో నడుముకి వేస్తున్నాను, ఇంకోటి వచ్చేసి హ్యాండ్కి వేస్తున్నాను. సో నేనైతే హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఎలా చెక్ చేస్తారు? పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే 8.5 వచ్చిందండి. 8.5 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం 3.25 ఇంచులు అయితే తీసుకోవాలి. 3.25 అనేది చంక డౌన్ తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేయండి. మీకు మార్కింగ్ కనిపించకపోయినా పర్లేదని నేను చెప్పేది వినండి, ఓకేనా? తర్వాత ఇక్కడ కూడా ఎడ్జ్కు అంటే లాస్ట్లో కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇలా క్రాస్గా 8.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ కాబట్టి పాతొక 2 ఇంచులకు మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి అయితే మార్కింగ్ వేయండి. అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ ఇలాగ నీట్గా కర్వ్ షేప్ తోటి ఇలా కర్వ్ ఇచ్చేసేయండి. అంతే, అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను పట్టి అతకడానికి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కూర ఉన్న క్లాత్ వచ్చిందనమాట. ఇది ఎందుకు కట్ చేస్తానంటే నాకు వెనకాల బ్యాక్ పట్ట పట్టి అతకడానికి. బార్డర్ మాత్రం ఒక సైడే వచ్చిందిలేండి, రెండు సైడ్లు రాలేదు, ఒక సైడే వచ్చింది. నేను రెండు సైడ్లు అనుకున్నాను. పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచు, హైట్ పెంచడానికి ఒక హాఫ్ ఇంచు, హైట్ కూడా పెంచమన్నారు, హైట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. ఇలాగా పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ అండి ఇది. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది. వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని కింద ఖర్చులన్నీ వదిలేసుకుని అప్పుడు హైట్ పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి.
ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. పెద్దవాళ్ళ సైజు పెద్ద సైజు కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్ వస్తే మీరు నెక్ కింద నుంచి చూసుకోండి, అదే చాలా బెస్ట్ అండి. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నెక్ కింద నుంచి ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు చూసుకుంటే నాకు 19, 20.5, సారీ 20.5 వచ్చింది. అంటే 10.25 నాలుగో భాగం, అంటే 40+ సైజ్ అనమాట. ఓకేనా? Chest loose important. Extra ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత నెక్ డిప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ సగానికి ఫోల్డ్ చేస్తే హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ వీళ్ళది పెద్ద సైజు అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి మీరు నెక్ దింపకూడదండి, కోపం వస్తుంది వాళ్ళకి నెక్ దింపితే. అందుకు నేను దింపట్లేదు నెక్. కింద నేనైతే ఎంత ఎగస్ట్రా క్లాత్ ఉంచానో అంతా వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను ఖర్చులతో కలిపి. ఇప్పుడు కింద ఎంతైతే 10.25కి మార్కింగ్ వేసానో పైన కూడా అంతే 10.25కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. కింద నేను 3 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. యాక్చువల్గా 3.5 తీసుకోవాలి, కానీ పెద్దవాళ్ళు కదా అంత ఓవర్ మంచిగా బ్రాడ్గా ఇష్టపడరు అనమాట. అందుకనే 3 ఇంచులు తీసుకుంటున్నాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది ఇది కూడాని. ఇప్పుడు మన నెక్ కోసం 2.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకున్నాం కదా, ఆ పావించి దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. 2.5 పక్కన ఒక పావించి ఉంది కదా, పావించు లైన్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. మనకి షోల్డర్ వైపు కూడా ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకోవాలి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. 6 ఇంచులు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది ఈ సైజు వాళ్ళకి. చంక డౌన్ అయితే నేను 5.5 తీసుకున్నాను, ఎందుకంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా. ఈ సైజు వాళ్ళకి 9.5 ఇంచులు ఉండాలి యాక్చువల్గా ఆర్మ్ లూజ్ అనేది, వీళ్ళకి తక్కువ ఉందన్నమాట. కాబట్టి నేను చంక డౌన్ అయితే నేను 5.5 తీసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇలాగా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. నాకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వలేదండి, కొంచెం పైకి పంపిస్తున్నాను మళ్ళీ 5.25కి అనమాట. 5.25కి మార్కింగ్ వేస్తే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా, అంతే. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది నాకైతేని. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 33 ఇంచులు. 33లో నాలుగో భాగం వచ్చేసి 8.25, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.25. 9.25కి అయితే మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నెక్ రౌండ్కి అయితే చాలా ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, కొంచెం బ్రాడ్గా అయినా కూడా అస్సలు ఇష్టపడరు అనమాట. బ్లౌజ్ కుదరలేదని చెప్తారు. కాబట్టి మీరు కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళకి నెక్ రౌండ్ వచ్చినా కూడా హ్యాపీగానే ఫీల్ అవుతారు. మళ్ళీ వాళ్ళకి తక్కువ వస్తే ఫీల్ అవుతారు, ఎందుకు మళ్ళీ పెద్దవాళ్ళ బ్లౌజ్లా కుట్టేసావు అంటారనమాట. వాళ్ళకి బ్రాడ్ ఇవ్వాలి, వీళ్ళకి బ్రాడ్ ఇవ్వకూడదు. అది విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఇంకా మంచిది, దాని ప్రకారం కుట్టేసుకోవచ్చు అనమాట. నడుములు చెప్పాను కదా 8.25, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.25.
9.25కి అయితే మార్కింగ్ వేసేసాను. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటు, హాఫ్ ఇంచ్ ఇటు, అంతే. హైట్ వచ్చేసి 4 ఇంచులు అయితే తీసుకున్నాను. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. తీసుకుని క్రాస్గా ఉండాలి క్లాత్ అనేది. క్రాస్గా ఉన్న క్లాత్ని మనం తీసుకోవాలన్నమాట. తీసుకోవాలంటే ఇలా క్రాస్గా పెట్టాలి ఫ్రంట్ పార్ట్ని కోసం బ్యాక్ పార్ట్ని. అప్పుడు ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఓపెనింగ్స్ కోరాస్ అనేవి నా వైపు పెట్టాను, ఫోల్డింగ్ అనేది అవతల వైపు పెట్టాను. ఇలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసేయండి. నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నాను అలాగా సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఇలాగా ఈ నెక్ వైపు కూడా అంతే, నెక్ వైపు కూడా ఇలా నెక్ వైపు కూడా అంతే. అయిపోయింది. ఒక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో front part neck, front part height రెండు చాలా ఇంపార్టెంట్. నెక్ రౌండ్ ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకున్నా కూడా మీకు కరెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉంచుకుని ఫ్లోర్ మీద అడ్డంగా ఒక స్కేల్ పెట్టినా కూడా మీకు తెలుస్తుంది. కానీ వీళ్ళకి 5.5 కంటే ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. ఎక్కువ ఇస్తే మాత్రం ప్రాబ్లమే. ఉన్న మనం తీసుకున్న ఆది బ్లౌజ్ 6.5 ఇంచులు ఉన్నా కూడా 5.5 ఇవ్వాలి. ఒకసారి అదే అయిందనమాట, బాగా డీప్ అయిపోయిందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. తీరా చూస్తే సేమ్ ఉంది సైజు. ఇదివరకు నేను 5.5 పెట్టేవాళ్ళని వీళ్ళకి. సో దాని ప్రకారం చూసుకుంటే నాకు 5.5 బెస్ట్ అనిపించింది, 5.5 ఇస్తున్నాను వీళ్ళకి. అంటే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా వాళ్ళకి సరిగ్గా కుదరదనమాట, అయినా సరే చెప్పరు వాళ్ళు. ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి, పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి 12.5 ఇంచులు వచ్చింది. 12.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. ఇలా లైన్ వేసిన తర్వాత నెక్ రౌండ్ మళ్ళీ చెక్ చేస్తున్నానండి. ఎందుకో తెలుసా, వీళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నెక్ అనేది. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపుకి ఒక 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ అయితే ఉంది.
Front part height, dot height కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ హైట్ అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మిడిల్ ఒక మార్కింగ్ వేసుకోండి డాట్ కోసం. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి మొత్తం కూడాని. ఇక్కడ అంతే, ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర కూడా అంతేనండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ కార్నర్ దగ్గర కూడా అంతే. ఇక్కడ నీట్గా కటింగ్ చేసుకోండి. మొత్తం కూడా ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోవాలి. అడుగు భాగంలో కూడా అంతే. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. అంటే పైన ఒక పావించి టేపును వదిలేస్తే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మనం టేపుని పెడతాము. పైన అంటే మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుంటానికి కింద పైన ఖర్చులు కావాలి కదా, కింద ఖర్చులతో కలిపి మనం చూసుకుంటున్నాం. పైన ఒక పావించి వదిలేస్తే నాకు పావుతో ఒక 3 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ ఉందండి, కొంచెం కట్ చేసేస్తాను. నడుం పట్టి కతుక్కోవచ్చు. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఇదే ఉంటుంది అనమాట. ఇలాగే పీసులు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ పీస్ నేను షేప్ బెల్ట్ కింద వాడతాను. మళ్ళీ లోపల ఇంకొక క్లాత్ అయితే వేసుకోవాలండి స్ట్రాంగ్గా ఉండటానికి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి పాతొక 3, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి. ఎందుకంటే పైన ఖర్చు కింద ఖర్చులతో కలిపి కుట్టేసిన బ్లౌజ్ కదా, అందుకని నాకైతే 3.25 వచ్చింది. షేప్ దగ్గర పాతొక 3 వచ్చింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా ఇలా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక లేయర్ కావాలి కదా, అంటే పైన మనకి కనిపించేది ఒక లేయరు, అడుగు భాగంలో ఒక లేయరు, మధ్యలో ఇంకొక లేయర్ ఉండాలి. ప్లెయిన్ క్లాత్ కదా ఇది, మనకి దిగిపోతుంది కిందకి చెస్ట్ అనేది, కొంచెం బరువు ఉంటేనే నిలబడుతుంది అనమాట. అందుకు నేనైతే కొంచెం దలుసు ఉన్న క్లాత్ని కుట్టేటప్పుడు వేస్తాను. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మెడపట్టి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మిగిలిన పీస్ తోటి కుట్టేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు, ఇప్పుడనే కాదు కుట్టేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు. సో ఇలాగా మీరు నేను చెప్పినట్టు కట్ చేశారంటే మాత్రం పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది బ్లౌజ్. ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ అయితే చాలండి మీరు బ్లౌజులు నేర్చుకుంటానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.